ఇప్పుడు సమయం ఉదయం ఏడు గంటలు కావస్తుంది. యోగాంధ్ర కార్యక్రమం ప్రారంభం అవ్వాల్సింది ఉదయం ఆరున్నరకి. అప్పటికే ప్రోగ్రాం అక్కడ ప్రా ప్రారంభం అయిపోయింది బీచ్ రోడ్లోని. మరోవైపు వీళ్ళందరినీ కూడా మొత్తం యోగాంధ్రలో పాల్గొన్న ప్రజలందరినీ కూడా ఉదయం ఐదున్నర కల్లా వాళ్ళ గమ్యస్థానంలో చేర్చాలని చెప్పేసి అని ఒక ఆదేశాలు ఉన్నాయి. కానీ ఎప్పటి ఉదయం ఏడు గంటలకు కూడా ఇప్పటికి బస్సులు వేలాదిగా బస్సులు ఇంకా వాళ్ళ ప్లేసెస్కి వెళ్ళే తరలి వెళ్ళే పరిస్థితే కనిపిస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం. మీరు ఎన్ని గంటలు బయలుదేరారండి?
ఉదయం నాలుగు నాలుగు
వీళ్ళు నాలుగు గంటలు బయలుదేరారు నాలుగు వాళ్ళ స్థానిక ప్లేస్ నుంచి. కానీ ఇప్పటికీ కూడా ఇంకా వాళ్ళు గమ్యస్థానం చేరుకోలేదు. ఇంకా వాళ్ళు ఇక్కడ నుంచి మరో నెక్స్ట్ సిగ్నల్ దాటేసరికి ఇంకొక అరగంట అవుతుంది. కానీ అప్పటికల్లా మ్యాక్సిమం ఏడున్నర అంటే మన ప్రోగ్రామ్ కూడా పూర్తి అయిపోతుంది యోగాంధ్ర కార్యక్రమం. ఇప్పుడు మనం చూస్తున్నాం మొత్తం ఇది ఒక ఇసుకతోట జంక్షన్, అదేవిధంగా మద్దిలపాలెం జంక్షన్, ఇంకా వెంకోజీపాలెం, హనుమంతవాక, మొత్తం ఈ ప్రాంతాలన్నీ కూడా వేలాదిగా బస్సులతో మొత్తం ఎక్కడికక్కడ మొత్తం పూర్తిగా ట్రాఫిక్ జామ్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. యాక్చువల్గా అసలు ఈ కార్యక్రమం కోసం అని చెప్పేసి దాదాపుగా ఏడు వేలు పైచీలకు బస్సులు వేశారు. వీళ్ళందరినీ కూడా రాత్రి నుంచి మొత్తం అంతా తరలిస్తూ ఆ బీచ్ రోడ్డుకి వెళ్ళి వాళ్ళ ఏదైతే కంపార్ట్మెంట్స్ కేటాయించారో ఆ కంపార్ట్మెంట్స్కి వీళ్ళు కనీసం ఉదయం ఐదు లేదా ఐదున్నర కల్లా ఇక్కడ చేరుకునే ఉండ ఉండాలని చెప్పి చూశారు. కానీ ఇప్పుడు ఏడు అయిపోయేసరికి ఇంకా ఇప్పుడు వచ్చి కూడా వెళ్ళలేదు. మీరు ఎన్ని గంటలు బయలుదేరారండి?
పోతాం సార్.
వీళ్ళు కూడా అంత తెల్లవారుజామున ఐదు నాలుగు గంటల సేపు బయలుదేరారు. మీరు ఎన్ని గంటలు బయలుదేరారండి? శీలానగర్ నుంచి నాలుగున్నరకు బయలుదేరారు. కానీ ఇప్పటికీ కూడా ఇంకా వీళ్ళు ఇసుకతోట జంక్షన్ దాటలేదు. మరొక పావు గంటలో అక్కడ కార్యక్రమం కూడా పూర్తయిపోయే పరిస్థితి కనిపిస్తుంది. ఇటు ఈ యోగాంధ్ర కోసం వెళ్ళేందుకు వీళ్ళు అనేక కష్టాలు పడి అక్కడికి వెళ్తున్నప్పటికీ కూడా మరి కాసేపట్లో అక్కడ కార్యక్రమం పూర్తయిపోతుంది. మరి ఆ తర్వాత వీళ్ళు మళ్ళీ ఎలా ఎలా తీసుకొస్తారు? వీళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళేందుకే దగ్గర నాలుగున్నర బయలుదేరితే వీళ్ళు ఇంకా కనీసం సగం దూరం కూడా ప్రయాణించలేదు. ఇప్పటికే వీళ్ళు ఇంకా సగం దూరంలోనే ఉన్నారు. మరి వీళ్ళు అక్కడ గమ్యస్థానం చేరాలి, అక్కడ కూర్చోవడం అంటే ఇంకా యోగాలో పార్టిసిపేట్ చేసే అవకాశం లేదు. మళ్ళీ వీళ్ళు తిరిగి మళ్ళీ బయలుదేరాలి, రిటర్న్ బయలుదేరాలంటే మళ్ళీ ఎన్ని గంటలు పడుతుంది? ఈ లోపు ఇక్కడ స్థానిక ప్రజలకు మాత్రం చొక్కా కనిపిస్తున్నాయి. వాళ్ళ ఆఫీసులకి వెళ్ళే వాళ్ళంతా హడావుడిగా జంక్షన్ రోడ్ల మీద వచ్చారు. కానీ ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఎవరు కూడా ఒక్కొక్క సిగ్నల్ కూడా దాటడం కూడా కష్టమవుతుంది. ఎందుకంటే బస్సులు చూస్తేనే మొత్తం వందల వేలుగా మొత్తం ఇంకా వెళ్తూనే ఉన్నాయి. వీళ్ళంతా కూడా వివిధ ప్రాంతాలు ఎక్కడెక్కడ గాజువాక, షీలానగర్ ఇలా అనేక ప్రాంతాలు ఇంకా ఉత్తర నియోజకవర్గం నుంచి వివిధ నియోజకవర్గాల నుంచి అందరికీ తీసుకెళ్తూనే ఉన్నారు. ఇంకా వీళ్ళు వెళ్ళాల్సింది అక్కడ భీమిలి, తగరపోవాల్సి వెళ్ళాల్సిన వాళ్ళు ఉన్నారు, ఇటు బోయపాలెం, ఇలా అనేక ప్రాంతాలు వెళ్ళాల్సిన వాళ్ళు మొత్తం ఏమన్నా ఉన్నారు. కానీ వీళ్ళెవరూ కూడా ఇంకా ఇసుకతోట జంక్షన్ కూడా ఇక్కడ ఎక్కడ కూడా జా జారి పరిస్థితి. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా? యోగాకైనా వెళ్తున్నారు మీరు? మరి ఇప్పుడు ఏడు అయిపోయింది కదా, ఇంకా మీరు ఎప్పుడు పాల్గొంటారు?
ట్రాఫిక్ లో ఉండిపోయిందండి.
చూసారా, పాల్గొనడానికి వెళ్ళే వాళ్ళు కూడా సమాధానం చెప్పలేని పరిస్థితి వస్తుంది. ఎందుకంటే వీళ్ళకి యోగాలో పాల్గొనడం కష్టం కష్టం. మళ్ళీ తిరిగి వీళ్ళు మధ్యదారిలోంచి తిరిగి వచ్చే పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. ఇంకా ఇక్కడ కనిపిస్తున్న బస్సులన్నీ కూడా ఇటు గాజువాక నుంచి అలా అనేక ప్లేసుల నుంచి వస్తూనే ఉన్నారు. అలాగా ఇప్పుడు ఇది చూస్తున్నాం గాజువాక ప్రాంత బస్సు. వీళ్ళు వెళ్ళవలసింది మా పిఎం పాలెం వైపు వెళ్ళి అక్కడ వాళ్ళ వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళ ప్లేస్లో అక్కడ వెళ్ళాలి.
గురుగారు ఎన్ని గంటలు బయలుదేరారు మీరు?
మేము ఐదు పది నిమిషాలు తక్కువ ఐదింటికి బయలుదేరాము.
మీరు ఎన్ని గంటలకు ఉండాలి అక్కడ?
మేము అయితే ఆరున్నరకు ఉండాలండి.
ఇప్పుడు ఆల్రెడీ ఏడు అయిపోయింది కదా.
మరి అలాగ ఉందండి, ట్రాఫిక్ కంట్రోల్ లేదు కదండి.
ప్రతి చోట మా అందరినీ విశాలాక్షి డైవర్ట్ చేస్తున్నారు. మరి మీకు ఎక్కడ ప్లేస్ ఇచ్చారు?
మాకు స్టేడియం దగ్గర అన్నారండి. మరి వీళ్ళని దింపిన తర్వాత ఎక్కడ మళ్ళీ పార్కింగ్ ఇచ్చారంటండి.
స్టేడియం దగ్గర. వీళ్ళు ఇప్పుడు ఉన్నటువంటి ప్లే ప్రదేశం ఇసుకతోట జంక్షన్. ఇక్కడ నుంచి మళ్ళీ వాళ్ళు వెంకోజీపాలెం జంక్షన్ వచ్చేసరికి ఇంకొక అరగంట పడుతుంది. వీళ్ళు స్టేడియం దగ్గర ఉండాల్సిన టైంకి ఇప్పుడున్న టైంకి అసలు సంబంధం లేదు. మరి ఇంకా సేపట్లో వీళ్ళ ప్రోగ్రామ్ అయిపోతుంది కనుక వీళ్ళంతా మళ్ళీ తిరిగి మళ్ళీ ఎలా ఏ విధంగా వస్తారనేది ఇప్పుడు ఆలోచించాలి. ఎందుకంటే ఒకటి కాదు రెండు కాదు కొన్ని వేల బస్సులు మొత్తం అన్నీ కూడా మొత్తం వరుసగా మొత్తం అలా కంటిన్యూస్గానే ఉన్నాయి. ఏమో మీరు ఎన్ని గంటలు బయలుదేరారు?
నాలుగున్నరకండి, నాలుగున్నర బయలుదేరి ఇప్పుడు ఇంకా వెళ్ళలేదు.
నాలుగున్నర బయలుదేరారు.
ఈ ట్రాఫిక్ జామ్ అయిపోయి ఇలా ఉండిపోయాం. ఎందుకు ఇలా జనాలను ఇబ్బంది పెట్టడము? ఉండిపోమంటే ఇంటి దగ్గర ఉండిపోతాం కదా. ఏ ట్రాఫిక్ లేదని చెప్పారు. మూడు
మీరు ఇప్పుడు వెళ్ళారంటే ఇప్పుడు కాసేపట్లో యోగా కూడా పూర్తి అయిపోతుంది.
పూర్తి అయిపోతుంది. ఇప్పుడు వెళ్ళి ప్రయోజనం, తిరిగి రిటర్న్ ఇదే బస్సులో రావాలి. జనాలు ఇబ్బంది పెట్టడం తప్ప ఏమీ ఉండదు.
చూసారుగా, జనాలను ఇబ్బంది పెట్టడం తప్పితే ఇంకేం కాదని చెప్తుంది. ఎందుకంటే ప్రత్యక్షంగా ఇక్కడ నరకం అనుభవిస్తున్నారు. ఇక్కడ చూస్తుంటే ఈ కార్యక్రమంలోని పాల్గొనేందుకు వచ్చిన వాళ్ళంతా కూడా సంతోషంగా వెళ్దామని చెప్పి బయలుదేరారు. కానీ వీళ్ళు కనీసం సగం దూరం వచ్చేసరికి వీళ్ళకి చుక్కలు కనిపిస్తున్నాయి. ఇంక వీళ్ళు అక్కడికి వెళ్ళేసరికి ఇంకా ప్రోగ్రామ్ ఉండదు. కానీ ఇప్పుడు మధ్య తిరిగి ఎలా ఏ విధంగా వస్తామని చెప్పి వీళ్ళంతా ఆందోళన చెందే పరిస్థితి కనిపిస్తుంది.